ఓకే, హాయ్ ఫ్రెండ్స్, karimnagarలోని రాజా మెస్ అనమాట. ఇక్కడ వీళ్ళు ఇది అండి మనకి ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంటుంది. మనము ఏమంటారు డ్యామ్కి వెళ్ళేప్పుడు అక్కడ ఉంటుంది కదా, ఖమ్మం నుండి స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. రాజా మెస్ వాళ్ళు కొత్తగా రాజావారి కుండ బిర్యాని అని చెప్పేసి స్టార్ట్ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. నిజంగా చెప్పాలి అని అంటే చాలా బాగుంది. పద్ధతి కానీ మెయింటెనెన్స్ కానీ చాలా బాగా అనిపించింది నాకైతే. మనకి ఏంటి అని అంటే biryani ఓకే, చేసుకునే వాళ్ళకి చేసుకోవచ్చు. ఎంత చేసినా కానీ మిగతా వాళ్ళలాగా టేస్ట్ అయితే నాకు రాదు. అందుకని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పేసి వెళ్ళాను. వట్టేప్పుడే రాదు, ఇంకా కుండలో వస్తుందా అని చెప్పేసి టేస్ట్ చేద్దామని వెళ్ళాను. ప్రతీది మట్టి పాత్రలే అండి. వాటర్ జగ్గు కానివ్వండి, గ్లాసెస్ కానివ్వండి, బౌల్స్ కానివ్వండి, ఏదైనా కానీ మనం తినే ప్లేట్లో చక్కగా అరిటాకుని ఆ షేప్లో కట్ చేసి ఇచ్చారన్నమాట. అరిటాకు భోజనం కూడా అయిపోయింది. కుండ బిర్యాని కంటే ఎక్కువగా అరిటాకు భోజనం అన్నట్టుగా అనిపించింది. చల్లగా అండి వాటర్ అయితే చాలా కూల్గా అనిపించింది. ఇంకా మనం ఆఫ్టర్నూన్ వెళ్తే అయితే ఇంకా ఆ వేడికి ఆ లోపట వాటర్ చల్లగా, ఇంకా తెలిసిందే కదా మనకి కుండలో వాటర్ అని అంటే చాలా హెల్దీ కూడా. అక్కడ ఏంటి అని అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ చేస్తున్నారండి. అది బాగా నచ్చింది నాకైతే. ప్లేట్లో వచ్చేసి పెద్దగా ప్లేట్లో ఇచ్చేసారు. ఆ ప్లేట్లో మనకి అరిటాకు అనేది వేసేసారు. అరిటాకు వేసేసి మనకి పాట్ చిన్నది, ఒక మీల్స్ మందం అండి. ఒక సింగిల్ పర్సన్ అయితే ఈజీగా తినగలుగుతారు. బట్ వచ్చేసి ఏంటి అని అంటే పిల్లలకైతే జాగ్రత్త. కొంచెం మనకి అందులో ఏంటి అని అంటే మసాలా ఫ్లేవర్ అనేది ఎక్కువగా అనిపించింది నాకు. అంటే తినే వాళ్ళకి అలవాటు ఉంటే పర్లేదు, నాకైతే ఎక్కువగా ఎక్కువగా అనిపించింది. ఫ్లేవర్ ఏం ఎక్కువగా అనిపించింది అని అంటే మనకి ఏమంటారు యాలకులు ఉన్ని దాల్చిన చెక్క ఫ్లేవర్ ఎక్కువగా అనిపించింది. ఇంకా ఇది వచ్చేసి ఒకటి సూప్ లాగా ఇచ్చేసారు, ఒకటి గ్రేవీ లాగా ఇచ్చేసారు, నువ్వులతోటి చేసినటువంటి గ్రేవీ, ఒకటి సూపు. మనకి చిన్న చిన్న కుండలలో కూడా మనకి రైతా ఉంటుంది కదా, రైతా అని అంతే ఇచ్చేసారన్నమాట. ఓవరాల్గా అయితే అండి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. చాలామంది వచ్చారండి. ఎందుకని అంటే అందరికీ ఎంత ట్రై చేసినా కానీ కుండలో చేయడం అనేది రాదు. ఆ మెయింటెనెన్స్ అనేది కూడా కరెక్ట్గా ఉండాలి, లేకపోతే ఫెయిల్ అయిపోతుంది. చాలా ఎంజాయ్ చేసుకుంటూ తినేసాము, చాలా బాగా అనిపించింది నాకైతే. అరిటాకు భోజనం, కుండ బిర్యాని కంటే ఎక్కువ అరిటాకు భోజనమే అని అనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి మళ్ళీ మరిన్ని విషయాలతోటి, మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.